హాయ్ అండి, ఫేస్ పౌడర్తో ఇంట్లో ఉన్నటువంటి ఎలకలన్నీ పరారైపోతాయి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా ఎలకల్ని ఏ విధంగా అయితే మనం ఇలాగా ఎల్లగొట్టుకోవచ్చు అనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలకలు మన ఇంట్లోకి వచ్చేసి చాలా వరకు కూడా ఇంట్లోకి వచ్చేసి చాలా పాడు చేస్తూ ఉంటాయి కదండి. చాలా వరకు కూడా నష్టపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బట్టల్లో ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి, నాప్కిన్ బాల్స్ ఇలా ఉంటూ ఉంటాయి కదా, ఆ బాల్ని ఎక్కువగా మనం ఇలా బట్టల్లో పెట్టుకుంటూ ఉంటాము స్మెల్ కోసం కదా. అలాంటి బాల్ ఒకటి తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని దీనిలో కొద్దిగా ఫేస్ పౌడర్ వేసుకోవాలండి. ఫేస్ పౌడర్ ఏదైనా పర్లేదు, మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ వరకు ఫేస్ పౌడర్ కూడా వేసేసుకొని ఒక టీ స్పూను గోధుమ పిండి కూడా తీసుకోవాలండి. గోధుమ పిండి కానీ వరి పిండి కానీ లేదంటే మైదా కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ పిండిని అయితే వేసేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండిని అయితే ఒక స్పూన్ వేసేసుకుంటున్నాను. ఫేస్ పౌడర్, గోధుమ పిండి, నాప్తలిన్ బాల్ పౌడర్ ఇలాగా ఈ మూడు వేసేసుకున్న తర్వాత సోప్ ఉంటుంది కదండి, మనం ఒంటికి యూజ్ చేసుకునే సోపు, అది ఏ సోప్ అయినా పర్లేదు, అది కూడా కొంచెం తురుముకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎలుకలు మన ఇంట్లోకి వచ్చేసి చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి, చాలా పాడు చేస్తూ ఉంటాయి. బట్టల్లో కానీ కిచెన్లో కానీ, కిచెన్లో కూడా వచ్చేసి అన్నీ పాడు చేస్తూ ఉంటాయి కదండి. ఎలుకల బెడ తగ్గాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఏమీ లేదండి, చక్కగా ఇలా గోధుమ పిండి, ఇందులో మనం నాప్తలిన్ బాల్ పౌడర్ వేసాం కదా, దీనిలో కొద్దిగా సోపు కూడా తురుముకుని అందులో వేసేసుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలాగ మందంగా కొద్దిగా ఇలాగ కొంచెం వాటర్ పోసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని చిన్న బాటిల్స్ ఉంటాయి కదండి, అంటే మన ప్లాస్టిక్ బాటిల్స్, జ్యూస్ బాటిల్స్ కానీ ఇవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, డ్రింక్స్ బా బాటిల్స్ కానీ, దానికి ఉన్నటువంటి మూతలు ఉంటాయి కదండి, క్యాప్స్, ఆ క్యాప్స్లు ఈ విధంగా పెట్టేసి ఎలకలు ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా మనకి వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయండి. ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలకి కొంచెం దూరంగా పెట్టండి, ఎందుకంటే వాళ్ళు తెలియక తినేస్తూ ఉంటారు కాబట్టి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఈ విధంగా పిల్లలకి అందకుండా పెట్టండి. ఇలా నైట్ టైంలో పెట్టేశారనుకోండి, చక్కగా అవి తినేసి వెళ్ళిపోతాయి, తిన్నా కూడా చనిపోతాయి. లేదంటే వాటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అంత ఘాటు అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో ఉన్నటువంటి ఎలకలన్నీ పరారైపోతాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. సో ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఈ విధంగా మనం చక్కగా చిన్న చిన్న ఇలా బాల్స్ లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగ మనం పిండిలాగా కలిపేసుకొని చక్కగా బాటిల్ క్యాప్స్లో పెట్టేసుకొని ఎక్కడైతే మనకి ఎక్కువగా ఎలకలు తిరుగుతున్నాయి ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేస్తే చక్కగా వై అవి పారిపోతాయండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఓకేనండి, టిప్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.